చెప్పండి సార్, ఈ ప్రభుత్వం మీద, ఈ పథకాల మీద, ఓవరాల్గా పరిపాలన మీద మీకు ఏమనిపిస్తూ ఉంది?
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది ఈ పరిపాలన. సూపర్ సిక్స్ పథకాలు ద్వారాగా ప్రతి సామాన్యుడికి అర్హత కలిగినటువంటి ప్రభుత్వ పథకాలన్నీ కూడా సామాన్యులకి అందుతున్నాయి. దీంట్లో ఎక్కడా కూడా ఎవరు కూడా మాకు అన్యాయం జరిగిందని చెప్పుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో చాలా నేరాలు ఘోరాలు జరిగినాయి గత ప్రభుత్వంలో. ఇప్పుడు అర్హత కలిగిన ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు కలిసి అందరికీ న్యాయం చేస్తున్నాయి. దానివల్ల ఎవరు కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి లేదు. ఉపాధి కలిగింది, అందరూ పనులు దొరుకుతున్నాయి, రాష్ట్రంలో నేర ప్రవృత్తి తగ్గింది, గంజాయిని ఉక్కుపాదంతో అణిచివేస్తున్నారు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మరి ఇవన్నీ పని దొరికితే ఎవడు కూడా దోపిడీ దొంగతనాలు పోరు కదా. కాబట్టి అందరూ హ్యాపీ. అందరూ పింఛన్లు, సామాజిక పింఛన్లు పెంచారు, ఉద్యోగస్తులకి జీతాలు ఒకటో తారీఖే ఇస్తున్నారు, వాళ్ళకి టీఏడిఏలు పెరిగినాయి. మరి ఈ రాష్ట్రంలో పెట్టుబడుల కోసం తండ్రి కొడుకులు దేశ విదేశాలు పోయి మరి ఇండియా అంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ అంటే ఇండియా లాగా తీసుకొస్తున్నారు. ఆ విధ్వంసమైన ఆంధ్రప్రదేశ్ నుంచి స్వర్ణాంధ్రప్రదేశ్ లాగా ఇప్పుడు తండ్రి కొడుకులు కృషి చేస్తున్నారు కూటమి ప్రభుత్వం.
అంటే నకిలీ వాటికి, నకిలీ సంస్థలకి ఇస్తున్నారు, కట్టబెట్టేస్తున్నారు భూములన్నీ, చాలా తక్కువ ధరకి ఇచ్చేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. వందల కోట్ల విలువైన భూములు.
ఇవన్నీ ఆయన ప్రభుత్వంలో చేశాడు కాబట్టి అలాంటి చౌకబారు విమర్శలు ఎదుటోళ్ళందరూ కూడా ఆయనకి అలాగే కనపడతారు. అది నిజమైన ఆయన ఇప్పుడు బిజినెస్ సమ్మిట్ పెట్టాడు విశాఖపట్నంలో, అక్కడికి ఎక్కడికి వెళ్ళాడు కదా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి. ఏమన్నా వచ్చినాయా ఆయనకి? ఏమన్నా పరిశ్రమలు తెచ్చాడా? పెట్టుబడులు వచ్చినాయా? ఆయన ఇంగ్లీష్లో మాట్లాడమే రాదు. ఎవరో అడుగుతుంటే ఒక ఆవిడ మీడియా ప్రతినిధి దానికి సమాధానమే చెప్పలేకపోయాడు. కామెడీగా నవ్వుకున్నారు అందరూ. ఆ ఆంధ్రప్రదేశ్ పరువు తీశాడు.
కానీ ఇప్పుడు వచ్చిన సంస్థలని తాము ఒప్పందాలు చేసుకున్నాయని చెప్పి కొన్ని చాలా వరకు అని చెప్పి చెబుతున్నారు ఆ పార్టీ వాళ్ళు.
ఎందుకు బయట పెట్టమనండి అయ్యి ఆ లోకడ ఒకటి రెండు వస్తే వాటిని పారిపోయేదాకా మాకు లంచాలు ఇవ్వాలి, కప్పం కట్టాలి అని చెప్పి ఎల్లగొట్టినటువంటి పరిస్థితి. అదొక రాక్షస పాలన, విధ్వంస పాలన. దాని నుంచి ఇప్పుడు ఇండియా అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి రాష్ట్రం వాడు అమ్మ పరి కంపెనీలన్నీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ జాగ్రత్తగా ఉండండి పెట్టుబడిదారులతో అనుకుంటున్నారు. ఇవాళ మనం పెడతాం వల్లనే కదా తెలంగాణలో కూడా సమ్మిట్ పెట్టబోతున్నారు రేవంత్ రెడ్డి వాళ్ళు, పక్కన కర్ణాటక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు కూడా మనం వైపే చూస్తున్నారు. అంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్ క్షణంలో రెప్పపాటులో పారిశ్రామికవేత్తలను తన్నుకెళ్ళిపోతుందంటే ఆ పారిశ్రామికవేత్తలకి ఇక్కడ తీసుకొస్తే ఆంధ్రప్రదేశ్లో సంపద పెరుగుద్ది, లక్షల్లో ఉద్యోగాలు కల్పించవచ్చు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది.
అంబటి రాంబాబు గారు మనకి రాజధాని ఎందుకు, ప్రపంచ స్థాయి రాజధాని దేనికి, తినడానికి ఏమి లేదు కానీ సంపెంగ నూనె రాసుకోవాలి మీసాలకి అనే వ్యాఖ్యానం చేశారు. దాని మీద మీ స్పందన?
చేయటం చేతకానాడు వాళ్ళకి గంట అరగంటలే తెలుసండి.
చేయటం చేతకానివాడు ఏడవలేక ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడతారు. అది ఏముంది దానికి, అది పరిస్థితి. వాళ్ళ గురించి ఎంత తక్కువగా చెప్పుకుంటే ప్రజలు వాళ్ళకు ఒక స్థానం ఇచ్చారు, దాన్ని ఇంకా వాళ్ళకి బుద్ధి రావట్లా. ఆ బుద్ధి రాకుండా రోజు ఇక ఏదో ఒకటి మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆల్రెడీ జనం ఎప్పుడో మర్చిపోయారు గాలి పార్టీని.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా జనం వస్తున్నారు, మేము ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వచ్చేయబోతున్నాం అని చెప్పి చెబుతున్నారు.
పోగేసుకున్న జనం ఎక్కడికైనా తీసుకెళ్తాడండి. ఇక్కడి నుంచి తెలంగాణ కోర్టుకి వెళ్తానికి ఎవడైనా కోర్టుకి వెళ్ళేటప్పుడు జనాన్ని తీసుకెళ్తాడండి? నీకు అంత దమ్మే ఉండి ఆంధ్రాలో గెలవాలి కదా. సరే, ఇంకొక ఉదాహరణ, జూబ్లీహిల్స్లో పోటీ చేయాలిగా నువ్వు, నీకు బలం ఉంటే అక్కడ ఇక్కడ బలం చూపించుకోవాలి. అక్కడ కోర్టుకి వెళ్ళేటప్పుడు ఎవడైనా చూస్తారండి? పోగేసుకెళ్ళిన జనాలు పెళ్ళికి వెళ్తే పోగేసుకెళ్తాం, ఎవడైనా సత్తానికి వెళ్తే నవ్వుతా ఫోటోలు దిగటం, అది పరామర్శో లేకపోతే ఎకిలి యాత్ర తెలియదు. ఎవడండి ఇంకా వాళ్ళని?
కానీ జగన్మోహన్ రెడ్డి గారు తనది సంక్షేమ ప్రభుత్వం అని చెబుతున్నారు.
వాళ్ళ సంక్షేమం కదా, వైసీపీ వాళ్ళకి సంక్షేమమే కదా. ఎందుకంటే గవర్నమెంట్ డబ్బులు ప్రజల డబ్బులన్నీ వాళ్ళు జేబుల్లోకి వేసుకున్నారు. సంక్షేమ ప్రభుత్వం వాళ్ళు అనుకుంటారు. ప్రజల సంక్షేమం వాళ్ళకి, ప్రజల సంక్షేమం ఉంటే నీకు పదకొండు సీట్లు ఎందుకు ఇస్తారు? పదిహేడు పద్దెనిమిది సీట్లు ఇవ్వాలి కదా, పొజిషను ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వలేదు కదా. కాబట్టి ప్రజలకి ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఎవరు బాగా చేస్తే వాళ్ళని నమ్మి చేస్తారు. నీకు ప్రజలు ఇచ్చిన స్థానం ఇంకా గుర్తెరిగి బుద్ధి రాకుండా చీప్ మాటలు మాట్లాడుతున్నాడు.
అంటే రైతులను పట్టించుకుంటా పొలాల్లో ఉంటున్నారు జగన్ గారు. వాళ్ళేమో ముగ్గురు అంటే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు ఫ్లైట్లో తిరుగుతున్నారు అని చెప్పి అంటున్నారు.
ఇవన్నీ వాళ్ళు వాళ్ళు చేయకుండా చేసే వాళ్ళకి విమర్శలు చేస్తూ ఉంటారు. అదే పనిగా బుర్ర చల్లటం. వాళ్ళు బుర్ర చేస్తే మనం మనం కట్టుకో ఇది ఇవ్వాలా అదనమాట. వాళ్ళు తప్పుడు ప్రచారంలో వైసీపీ ఒక అడుగు ముందుకేసి జనాల్ని నమ్మిస్తుంది. మేము రాబోతున్నాము రప్ప రప్ప అని. ఎక్కడికండి వచ్చేది? ఎవడండి రప్ప రప్ప? ఆల్రెడీ మీ పార్టీ వాళ్ళు పరిస్థితి ఏంటో ఒక్కొక్కరు దాక్కొని జైల్లో ఈడమ్మడి ఎందుకు నడిచామా అని చూస్తున్నారు.
ఉప ముఖ్యమంత్రి గారికి ముప్పు ఉంది అని చెప్పి నిఘా వర్గాలు చెబుతున్నాయి, రెక్కి నిర్వహించారని చెప్పి కూడా అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఆయనకి ముప్పంటే మంచి చేసే వాళ్ళకి కొంచెం అసూయపరులు ఉంటారు. వాళ్ళు ఏమన్నా అట్లాంటి ఏదో చిన్న చిన్న బెదిరింపులు ఓ లీక్ చేస్తారు. ఆ లీక్ చేసినప్పుడు గవర్నమెంట్ భద్రతా అధికారులు తీసుకుంటారు కదా, దానిలో భాగం ఇది ఒక వ్యూహాత్మక ప్రణాళిక అపోజిషన్ పార్టీ వాళ్ళు వేయొచ్చు. అంటే పవన్ కళ్యాణ్ గారికి భద్రత ఇవ్వట్లేదని సీఎం గారు వాళ్ళలో గ్యాప్ తేవాలని అది ఒక ప్రయత్నం చేస్తారు.
ముఖ్యమంత్రి గారి మీద ఉన్న కేసులు, ఇదివరకటి ఉన్న కేసులు, తాము పెట్టిన కేసులు వెనక్కి తీసేసుకున్నారు, అధికారులు ఒత్తిడి పెట్టి అని చెప్పి సజ్జల గారు అంటున్నారు. అది నిజమేనా?
అది ఎందుకు అది ఒత్తిడి ఎందుకు పెడతారండి? ఎటువంటి తప్పులు చేయకపోయినా కానీ అక్రమంగా నేరం మోపి అందరిని జైలుకి పంపించినటువంటి పార్టీ వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళు రుజువులు పరచలేదు కాబట్టి ఏం లేదని కోర్టులు కొట్టే కొట్టేస్తాయి.
సజ్జల గారు ఇంకోటి కూడా అన్నారండి, రప్ప రప్ప అంటే దాని అర్థం రెపరెపలాడతాం మళ్ళా వస్తాము అని చెప్పి తమ కార్యకర్తలు అంటున్నారని చెప్పి.
ప్రజలు అనుకోవాలి, వైసీపీ వాళ్ళు కాదు. ప్రజలు ప్రజలు అనుకుంటే ఆయన అన్నమాట అర్థం. ప్రజలు ఎవరు అనుకోవట్లా. ఎందుకు వస్తే ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టి మా స్థలాలు ఎక్కడ లాక్కెళ్తారు బాబోయ్, మళ్ళీ బతికుండగా ఆ పార్టీకి ఓటు వేయకూడదు అనుకుంటున్నారు. ఎవడు ఇల్లాడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ పెట్టి మా కాగితాలు గవర్నమెంట్ ఆఫీసులో ఉంటాయి, మీ దగ్గర జిరాక్స్ కాగితాలు ఉంటాయి అంటే ఎవడన్నా ఓటేస్తారా ఆ పార్టీకి? ఎవడేయడు. ప్రజలు అనుకోవట్లే ఎవడు.
ప్రజల్లోకి వస్తాను నేను అని చెప్పి ప్రజాదర్బార్ కూడా పెట్టారు పులివెందుల్లో. ప్రజల్లోకి మళ్ళీ రాబోతున్నాను, పాదయాత్రలు చేస్తాను, బస్సు యాత్రలు కూడా ఉన్నాయని చెప్పి లీక్లు వచ్చింది.
కమ్యూనిస్టులు కూడా ప్రజల్లో ఉంటున్నారు నిరంతరం. వస్తున్నారా అధికారంలోకి? లాస్ట్కి వాళ్ళకన్నా ఒక ఇది ఉంది, అది కూడా లేదు. లేదు అది వాళ్ళు అనుకునే వాళ్ళ కేడర్ని కాపాడుకోవడానికి ఇలాంటి మాటలన్నీ మాట్లాడతారు. అది
అయితే సునీత గారు, వైఎస్ సునీత గారు అసలు ఆ రోజు ఏం జరిగింది, వాళ్ళ బాబాయ్ జరిగిన రోజు ఏం జరిగింది అనేది, ఫోన్ ఎవ ఎవరి నుంచి వచ్చింది అనేది జగన్ రెడ్డి గారిని కూడా విచారించాలి అని చెప్పి అన్నారు. ఇంత మటుకు విచారించలేదు. అసలు దీన్ని మొత్తం ఎలా చూస్తారు? ఎన్నాళ్ళ నుంచో ఉంది ఇది.
అది మనకి మాట్లాడుకోవాల్సింది కాదు, కోర్టు పరిధిలో ఉంది. అవి మనం ఎప్పుడు కూడా వాళ్ళని తిట్టడం కూడదు, మెచ్చడం కూడదు. అయ్యా
అంటే కోర్టు పరిధిలోకి చెల్లెలు వచ్చారు, మళ్ళీ ఒక చెల్లెలును ఒక తల్లి కూడా వచ్చారు, ఇప్పుడు ఇంకో చెల్లెలు కూడా వచ్చారు. అంటే నేరుగా అన్న మీదకిను బిడ్డ మీదకి, ఇది ఒక కుటుంబంలో నడుస్తుంది. దా దాన్ని ఎలా చూస్తారు మనం?
రాష్ట్ర తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్ర ప్రజలకి ఏమని చేస్తారు చెప్పండి? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఆయన మనస్తత్వం గురించి వాళ్ళే చెబుతున్నారు, మనం చెప్పట్లా. ఆయన ఇట్టంటోడు అట్టంటోడు అని. మరి దాన్ని నమ్మాలి వాళ్ళు చెప్పింది. ఆ ఇంట్లో వాళ్ళే కదా, ఆ వాటాలు కావాలంటది, నాకు లేవు అంటాడు ఈయన. వాళ్ళే ఆస్తి కుటుంబ తగాదు అది. రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రజల కోసం చేసేది కాదుగా. రాష్ట్ర ప్రజల కోసం ఏమన్నా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? వాళ్ళంతా కుటుంబ సమస్య అది.
అమరావతిలో ఒక పదిహేను బ్యాంకులు వచ్చినాయండి. దేశంలోనే అతిపెద్ద బ్యాంకులు, మొదటి మొదటి వరుసలో ఉండే బ్యాంకులన్నీ వచ్చినాయి. సిఆర్డిఏ భవనం నుంచి పరిపాలన కూడా ప్రారంభమైంది. మీరు ఇది ఉన్నారా? మొత్తం ఎలా చూస్తున్నారు? ఎన్నాళ్ళలో ఇది అవుద్దని?
వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్కి ఈ పదిహేను బ్యాంకులు శంకుస్థాపనే నిదర్శనం. పదిహేను బ్యాంకులు రావడం అంటే కేంద్రం support, B J P government support, Modi గారిది ఉండబట్టి మరి పదిహేను బ్యాంకులు ఆంధ్రప్రదేశ్లో ఏకకాలంలో శంకుస్థాపన అంటే అది తెలుగు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి ఇప్పుడు ఈ రోజున కేంద్రంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం మద్దతు ఇచ్చేదానికి బహుమానంగా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలకి ఇస్తున్నటువంటిది. అది
అయితే గూగుల్ మాత్రం గూగుల్ నేనే తెచ్చాను అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దాని మీద మీ స్పందన ఏంటి?
ఆయన తెచ్చే ఇవన్నీ ఎందుకు జరుగుతాయండి? దానికి ఒక స్ట్రక్చర్ రావాలి, ఇక్కడికి వచ్చి చేయాలి. నేను వచ్చాను అని ఎక్కడన్నా చూసారా? గూగుల్ వాళ్ళు వచ్చి మేము ఆంధ్రాలో పెట్టుబడి పెడతామని చెప్పారా? లేదు కదా. అదే అమెరికాలో ఉంది. ఇప్పుడు దాన్ని లోకేష్ బాబు ఆంధ్రాలో విశాఖపట్నానికి తీసుకొచ్చారు, ఇండియాలో గూగుల్ నెట్వర్క్ సెంటర్. మరి అది మన గొప్పతనమే కదా.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ క్రెడిట్ మాకు ఇవ్వండి అంటున్నారు. కానీ వైసీపీ నుంచి కొన్ని వర్గాలు అక్కడ గూగుల్కి భూ సమీకరణలో అడ్డం పడుతున్నాయి అని చెప్పి ఒక కథనాలు వస్తున్నాయి.
అవన్నీ వాళ్ళు గతంలో కూడా రాజధానికి కోర్టు కేసులు వేసిన ఎటు వేసినటువంటి పరిస్థితి, దానికి ప్రజలు ఇచ్చారు తీర్పు. అభివృద్ధిని అడ్డుకుంటే అదే శిక్ష జగన్మోహన్ రెడ్డికి. మళ్ళీ ఇప్పుడు కూడా అదే చేశాడు అనుకోండి. అది వైజాగ్లో ఋషికొండలో పెట్టారు రాజభవనం కట్టుకుని, ఏమైందండి? అక్కడ ప్రజలే రోత పుట్టింది. ఆ పార్టీలో ఉన్నవాడు తలా ఒక పార్టీలోకి వెళ్ళిపోయారు, అతిపెద్ద మరి వాళ్ళ అమ్మనే ఓడించారు వైజాగ్లో పెడితే.
అతిపెద్ద మెజారిటీ ఇచ్చారు.
మరి నేను మంచోడు అయితే అక్కడ ప్రశాంతంగా ఉండే అక్కడ దాన్ని ఎందుకు రిసీవ్ చేసుకోరు ప్రజలు? నువ్వు దోపిడీ చేసావు, వ్యాపారం ప్రజల భూములు లాక్కున్నావు, ఎవడు కోరుకోడు. అవన్నీ వాళ్ళు చెప్పేది శుద్ధ అబద్ధాలు.